ఆ!
ఓకే, ఎవరు అడగలేదు నన్ను ఏంటది.
అదే ఆ సిరీస్ చూస్తుంటే కూడా ఏదో ఎక్కడో ప్రేమ ఉంది, నువ్వే ఇంకా పిలుస్తున్నట్టు ఉంది అని హ్మ్.
అది వాస్తవం, అది వాస్తవం.
వాస్తవం. మరి అంత పిలిచినప్పుడు వెళ్ళి పిలిచేస్తే అయిపోయేది కదా! అంటే ఇలా తెలియజేస్తున్నావా తనే రావాలని?
మనం వెళ్ళి చాలాసార్లు అడిగాం.
తను వచ్చి ఇప్పుడు వచ్చి యాక్సెప్ట్ చేస్తే చేస్తావు బ్రో? తను వస్తే?
అయిపోయి డివర్స్ అయిపోయింది, డివర్స్ అయిపోయింది, అందరూ మూవ్ ఆన్ అయిపోయారు. ఇంక మనం మనం ఇంకా అడగలేము, దాటిపోయింది, మనం దాటిపోయాం.
ఇంకా ఆ స్టేజ్ దాటిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ప్రొఫెషనల్ లైఫ్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయన్న కొన్ని. అంటే ప్రొఫెషనల్ లైఫ్ అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ అంటున్నాను?
ఏవైనా ఏ అన్ని రకాలుగా
ఏవో కొంచెం మేనేజ్ చేయలేకపోవడం ఉంది, టైం మేనేజ్ చేయడం, టైం మేనేజ్మెంట్ రావట్లేదు, మనీ మేనేజ్మెంట్ రావట్లేదు, ఇవే కొంచెం ఉన్నాయి.
హ్మ్. ఇన్ని సిరీస్లు ఇన్ని చేసావు కదా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది ప్రజెంట్?
ఇప్పుడు అకౌంట్లో అరవై వేలు ఉందన్న.
అరవై వేలు.
అరవై వేలే ఉంది అకౌంట్లో.
అరవై వేలు గ్రేటే బ్రో. మీ ముందుకు వచ్చి అన్న మేము లవ్ మ్యారేజ్ చేసుకోబోతున్నాము అని చెప్పి నీ దగ్గరికి వచ్చి లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాం అనే ఒక ఇద్దరు జంట వచ్చి నీ దగ్గర చెప్తే నువ్వు ఇచ్చే సజెషన్ ఏంటి?
నేను అసలు ఇవ్వనన్నా. ఏ నాకేనే బిర్యానీ నీకొద్దా? రా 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 పక్కన కూర్చో.
నా పక్కన కూర్చో.
Sorry sorry sorry.
నిన్ను మీరు ప్రొఫెషనల్ లైఫ్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ స్ట్రగుల్ అవుతుంటే నీకు నిల్చున్న వాళ్ళ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
సంపత్ నారాయణ అని నేను రిలీజ్లో ఉన్నప్పుడు కూడా డబ్బులు పంపించేవాడు.
హ్మ్.
అలా చాలాసార్లు నన్ను నన్ను నమ్మిన ఫస్ట్ పర్సన్, అందరికన్నా ఈ ప్రపంచంలో ఫస్ట్ నన్ను నమ్మిన పర్సన్ మా అబ్బాయి.
హ్మ్. హ్మ్. ఏం చేస్తుంటారు?
ఆర్మ్ రిజర్వ్డ్ పోలీస్ వైజాగ్లో.
ఓకే. ఓకే.
అదొక వైఎస్ బాబు గారు అని అనంతపురం తిరుపతిలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా కొంతమంది సపోర్ట్ చేశారు కానీ ఎక్కువ ఎక్కువ సపోర్ట్ ఇచ్చింది సంపత్ నారాయణ.
హ్మ్. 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 హ్మ్.